శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో మేషరాశికి ఎలా ఉండబోతుంది, మీరు ఈ మాసంలో అనుకూల ఫలితాలకై ఏ పరిహారం చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అయితే ఫ్రెండ్స్, కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. రాశులలోకెల్లా మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. మేషరాశికి ఈ సెప్టెంబర్ మాస ఫలితాలను చూస్తే వీరికి అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక విషయాలలో వీరికి చాలా బాగుందని చెప్పటంలో సందేహమే లేదు. ఇక ఈ మేషరాశికి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది అని చూస్తే గనక మీకు ఈ మాసంలో ఆర్థిక విషయాలలో మీరు ఎవరిని నమ్మకూడదు. ఎవరికి కూడా డబ్బుకు సంబంధించినటువంటి వివరాలను తెలపకూడదు. మీరు ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి నిర్ణయాలు అనేవి తెలివిగా తీసుకోవాలి, లేదంటే అంతే. ఇక అలాగే ట్రేడింగ్ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ముందు పరిశీలించిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్స్ జరపండి. అలాగే ఆన్లైన్ పేమెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్త. ఇక అలాగే రియల్ ఎస్టేట్, భూములపైన వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు ఉంటాయి. వివాహపరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా చూస్తే గనుక వీరికి ఈ సమయంలో అంతా బాగుంటుంది. ఇక్కడ ఒకటి ట్విస్ట్ అయితే ఉంటుంది. అది ఏంటి అంటే గనుక మీరు ఒకరి పట్ల ఆకర్షితులు అవుతారు. అయితే మీకు వారితో మాట్లాడాలి అంటే భయం అనేది వెయ్యి రెట్లు ఎక్కువగా ఉండేది. వారు మీ పక్కనే ఉన్నా కూడా మీరు వారితో మీ ఇష్టాల గురించి చెప్పలేరు. ఇలా అయితే మీ లైఫ్లో ఇప్పుడు జరగబోతూ ఉంది. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు సంబంధాల విషయంలో కూడా ఒడిదుడుకులు అయితే ఉన్నాయి. ఈ రాశివారు మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారిని ఎక్కడా కూడా కించపరిచినట్లు ప్రవర్తించకండి. వారి ఇష్టాయిష్టాలు తెలుసుకుని మెలగండి. ఇలాంటి రిలేషన్షిప్లో ఎక్కడా కూడా ఢోకా ఉండదు. వారికి కొంత వ్యక్తిగత స్పేస్ కూడా ఇవ్వండి. మీకు వీలైతే విహారయాత్రలకు కూడా వెళ్తారు ఈ మాసంలో. ఆరోగ్యపరంగా చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు మీ జీవన శైలి అనేది మునపటి కంటే కూడా ఇప్పుడు ఇంకా మెరుగ్గా మారుతుంది. ఈ రాశి వాళ్ళు మీ ఆరోగ్యానికి ఎలాంటి భంగం కలగకుండా ఉండటానికి మీరు ఆరోగ్య సూత్రాలను పాటించండి. మంచి పౌష్టికాహారం తీసుకోండి. అప్పుడు మీ ఆరోగ్యం అనేది మీ చేతులలో ఉంటుంది. ఇక కెరియర్ పరంగా చూస్తే గనుక మీకు కెరియర్లో ఎదుగుదలకు మంచి ఛాన్సెస్ అనేవి ఈ మాసంలో రాబోతూ ఉన్నాయి. అధికమైన అవకాశాలతో మీకు అస్సలు తీరిక అనేది ఉండదు. అయితే మీరు బిజీగా ఉంటారే తప్ప ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే రావు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకు ఇప్పుడు మంచి ఉన్నత స్థితికి మీరు చేరుకుంటారు. కొత్తగా ప్రాజెక్ట్స్ ప్రారంభించడానికి మీకు చాలా మంచి సమయం అయితే ఉంటుంది. మీ పనిలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడంలో మీకు ఆత్మవిశ్వాసం అనేది బాగా పెరుగుతుంది. విద్యార్థులకి అనుకూలంగా ఉంది. అయితే కొంచెం వీరికి స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ అయితే తగ్గుతుంది, అందులో జాగ్రత్త. పిల్లలు ఏం చేస్తూ ఉన్నారో, ఏం చదువుతూ ఉన్నారో అనే దానిపైన మీరు ఓ కన్నేసి ఉంచండి. ఈ రాశి వాళ్లకు మీరు బుధగ్రహ స్తోత్రాలు ఈ సమయంలో పఠించండి. కెరియర్లో సక్సెస్ని చూస్తారు. అదేవిధంగా సోమవారం రోజున శివాభిషేకం చేయడం వలన మీకు ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఇక అదేవిధంగా శనివారం రోజున శనిదేవుడికి పూజ చేసినట్లయితే గనుక గ్రహ దోషాలనేవి తొలగిపోతాయి. ఇక ప్రతిరోజు ఆదిత్య స్తోత్రాలు పఠించండి. మీ డే అనేది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.